గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగు టెక్ ట్యూట్స్ వ్యవస్థాపకులు, యూట్యూబర్స్, ఎయిట్ ఇంక్లైన్ కాలనీ నివాసి సింగరేణి ముద్దుబిడ్డ, సదాశయ ఫౌండేషన్ శ్రేయోభిలాషి సభ్యుడైన సయ్యద్ హఫీజ్ ప్రతిష్టాత్మకమైన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ వారి నుండి గోల్డెన్ వీసా అందుకున్న సందర్భంగా సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించడం జరిగింది. క్రితం ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో టైమ్ నైట్ అను కంప్యూటర్ షాప్ ద్వారా ఎందరో విద్యార్థులకు, మహిళలకు, సింగరేణి కుటుంబ సభ్యులకు కంప్యూటర్ విద్యను, రకరకాల కోర్సులలో శిక్షణ ఇచ్చిన గురువుగా మంచి పేరు తెచ్చుకున్నారు హఫీజ్. అలాగే తెలుగు టెక్ ట్యూట్స్ అను యూట్యూబ్ ఛానల్ రెండు వేల పదకొండులో ప్రారంభించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు ప్రపంచంలోని తెలుగు ప్రజలకు సుపరిచితులయ్యారు.
టూ థౌజండ్ సెవెంటీన్లో ఆంధ్రప్రదేశ్ government social media summit award అని చెప్పేసి ఒక అవార్డు ఇచ్చింది.
ఫోటో.
ఆ, అప్పట్లో ఫస్ట్ టైం వాళ్ళు అవార్డ్స్ అనౌన్స్మెంట్ చేసినప్పుడు నాకు దానిలో బెస్ట్ కంటెంట్ క్రియేటర్ అవార్డు వచ్చింది. దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో యూట్యూబ్ వాళ్ళు మన ఇండియా వ్యాప్తంగా ప్రతి ఒక్క కేటగిరీలో పది మంది టాప్ యూట్యూబర్స్ని తీసుకుంటూ ఉంటారు. అందులో టెక్నాలజీ పరంగా నన్ను కూడా తీసుకోవడం జరిగింది. దానిలో పది మంది టాప్ టాప్ టెన్ కంటెంట్ క్రియేటర్స్లలో టెక్లో నేను కొన్ని. అలానే రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫోర్బ్స్ వాళ్ళు ఇండియా వైడ్గా అందరు ఇన్ఫ్లుయెన్సర్స్ని తీసుకుంటారు. దానిలో టిక్ టాక్ వాళ్ళు ఉంటారు, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఉంటారు, అన్ని ఫీల్డ్స్లలో ఒక వంద మందిని సెలెక్ట్ చేస్తారు. దానిలో ఫోర్బ్స్ జాబితాలో థర్టీ టూ ర్యాంక్ రావడం జరిగింది. సో రీసెంట్గా అయితే ఇప్పుడు యూఏఈ గోల్డెన్ వీసా ఇచ్చారు. జనరల్ చూపించాలా? చూపించాలి. సో జనరల్గా ఈ యూఏఈ గోల్డెన్ వీసా ఇంతకుముందు మన తెలుగులో కూడా చాలామందికి ఇచ్చారు. కాకపోతే సినిమా ఇండస్ట్రీలో ఇచ్చారు. ఆ, అల్లు అర్జున్ గారికి, చిరంజీవి గారికి, ఆ, తమిళనాడులో ఆ, రజనీకాంత్ గారికి, సో ఇలాంటి వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మన ఫీల్డ్ అంటే యూట్యూబ్ గురించి మాట్లాడినట్టయితే తెలుగులో రెండు రాష్ట్రాలలో నాకైతే మొదటిసారి వచ్చింది ఇది.
కింగ్డమ్ కాలనీ నివాసి, అలాగే సింగరేణి ముద్దుబిడ్డ, తెలుగు టెక్ ట్యూట్స్ వ్యవస్థాపకులు సయ్యద్ హఫీజ్ గారు ఒక ప్రతిష్టాత్మకమైన అవార్డును పొందిన సందర్భంగా యుఏ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు ఒక పది సంవత్సరాలు ఉచితంగా ఆ గవర్నమెంట్ నన్ను పంపిస్తున్నది. సో ఆ సందర్భంగా మా ఫౌండేషన్ సభ్యుడు కాబట్టి వారిని చిరు సత్కారం చేయాలని సన్మా అనుకొని ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ సందర్భంగా విచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ వారికి ముందుగా బోకే బొకే ఇస్తున్నాం.
చెప్పండి, తర్వాత తర్వాత.
వారు ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో టైమ్స్ నెట్ అనే ఒక షాప్ పెట్టారు. సో అప్పుడు అప్పటి నుంచి చాలామందికి యువతకు ప్లస్ మహిళలకు అందరికీ ఈ కంప్యూటర్ మీద పరిజ్ఞానం అంటే వాళ్ళు నేర్పించేది. సో ఆ సందర్భంగానే అట్లనే తెలుగు టెక్ ట్యూట్స్ అని రెండు వేల పదకొండులో స్టార్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా అసలు సెల్ అంటే కొత్త సెల్ వచ్చినప్పుడల్లా దానిలో ఉన్న లోటుపాట్లను కానీ లేకపోతే అప్డేట్స్ని కానీ వాటిని వివరిస్తూ, అంటే తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది కదా, ఇంగ్లీష్ నుంచి తెలుగులో అనువాదం చేస్తూ అప్పటి నుంచి రెండు వేల పదకొండు నుంచి వారు హఫీజు దీన్ని సమాజానికి పరిచయం చేస్తున్నారు. దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరికీ సుపరిచితులు. సో అట్లనే కాకుండా మన అన్ని రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ వీరు పరిచయం పరిచయం అయ్యారు. దానిలో భాగంగానే దాదాపు పద్దెనిమిది లక్షల మంది వీళ్ళు సబ్స్క్రైబర్స్ ఇప్పటి వరకు ఉన్నారు హఫీజ్కు. సో చాలా అవార్డులు పొందడం జరిగింది. సోషల్ ఇన్ఫ్లుయెన్స్ సంబంధించిన ఇప్పటికే ఫోర్స్ ఫోర్బ్స్ జాబితాలో చోటు దక్కించుకొని టాప్ థర్టీలో నిలిచారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు టీవీలు, మొబైల్ ఫోన్లలో పనికి వచ్చే ఎన్నో విషయాలు తెలుగులో అనువదించి యువతకు మేల్కొల్పు చేశారు. వాటిలో వచ్చే అప్డేట్స్, నెగిటివ్, పాజిటివ్ విషయాలను ప్రజల ముందుకు ఆవిష్కరిస్తూ పద్దెనిమిది లక్షల సబ్స్క్రైబర్స్ను సంపాదించడం జరిగింది. ఇప్పటి వరకు four point two K video చేసి ప్రజల మన్ననలు, అభిమానాన్ని పొందారు. వీరికి మామూలుగా నెలకు దాదాపు టూ ల్యాక్స్ పైననే అట్లా సంపాదిస్తున్నారు కష్టపడి. ముఖ్యంగా హఫీజ్ గురించి చెప్పాలంటే బాగా చదువుకొని ఏదో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి ఉన్న వాళ్ళే సంపాదిస్తారని ఒక అపోహ. కానీ మన సింగరేణి ప్రాంతంలో ఉన్న మన హఫీజ్ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ వరకే చదువుకున్నారు. సో ఆయన కష్టపడి కృషి చేసి ఆయన ఎంచుకున్న అంశం మీద చాలా పట్టుదలతో పోవడం మూలాన ఇప్పుడు ఇప్పుడు ఎంతో మన రెండు రాష్ట్రాల్లో ఒక పేరు సంపాదించడం జరిగింది. ఈ మధ్యలోనే యునైటెడ్ అరబ్ కంట్రీస్ వాళ్ళు ఈ ఒక మత వారి పది సంవత్సరాలు వాళ్ళ ఫ్యామిలీని ఉచితంగా ఆ రాష్ట్రం మన ఈ అంటే ఈయన చేసిన సేవలను గుర్తించి అరబ్ అరబ్ కంట్రీస్కు పది సంవత్సరాలు పంపించేందుకు వీసా ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా సభ్యుడు కాబట్టి, అలాగే మా శ్రేయ శ్రేయోభిలాషి కాబట్టి ఆయన సన్మానించటకు మేము ఇక్కడికి రావడం జరిగింది.